శ్రావణ శుక్రవారము పౌర్ణమి వస్తుంది, వరలక్ష్మి వ్రతము. తీరా చూస్తే ఆ రోజు శ్రవణ నక్షత్రం వస్తుంది. శ్రవణ నక్షత్రము శ్రీ మహావిష్ణువు నక్షత్రము. ఇంకా శ్రవణ నక్షత్రంకి లార్డ్ మన చంద్రుడు అండ్ పౌర్ణమి ఎంత ఇంపార్టెంటో చూస్తున్నారా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజుని యూటిలైజ్ చేసుకోండి. ఎవరికైనా కూడా ఇప్పుడు అమ్మవారికి ఆ రోజు మనం ఎలానో పూజిస్తాము. మనము అమ్మవారి పతి దేవుణ్ణి పూజిస్తే అమ్మవారు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఖచ్చితంగా మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఆ రోజు అందరూ అమ్మవారితో పాటు శ్రీ మహావిష్ణువుని పూజించాలి, వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అమ్మవారి కోసం లలితా సహస్రనామం చదవండి, శ్రీ మహావిష్ణువు కోసము విష్ణు సహస్రనామం చదవండి ఆర్ వినండి. ఆ రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేసుకోండి. అమ్మవారికి మల్లె పువ్వులతో, రోజా పువ్వులతో పూజ చేయండి. అండ్ ఆ రోజు రాత్రి పౌర్ణమి వెన్నెల్లో వెన్నెల పారాయణం చేయండి లలితా సహస్రనామము. ఒక వెండి గ్లాస్లో కానీ గాజు గ్లాస్లో కానీ పాలు తీసుకొని కొంచెం చక్కెర వేసి కలిపి వెన్నెల పారాయణం అదే లలితా సహస్రనామం చదివేసి చంద్రుడికి నైవేద్యం పాలని నైవేద్యంగా ఇచ్చి తర్వాత ఆ ప్రసాదం స్వీకరించండి. మీ కోరిక ధర్మబద్ధమైందైతే అండ్ మీకు ఉన్న రుణ బాధలు, ఫైనాన్షియల్ క్రైసిస్, మనీ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు తీరిపోతాయి.